Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. క్లియర్గా ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకోండి. అట్లాగే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. జగన్ అరెస్ట్ అయితే సానుభూతి వస్తుందా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి అంటే సాదాసీదా వ్యక్తి ఏం కాదు, మాజీ ముఖ్యమంత్రి. సరే, ఆయన అరెస్టు చేయాలంటే దానికి సెక్షన్ 17A apply అవుతుంది కాబట్టి గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవడం, ప్రాసెస్ అంతా ఒకటే. అయితే కొన్ని కీలకమైన అంశాలు ఇక్కడ ఏంటి అంటే, ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు వచ్చింది అని అంటే, జగన్మోహన్ రెడ్డి పైన అనేక రకాలైన ఎలిగేషన్స్, ప్రధానంగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం. ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో రూట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని చెప్పేసి ఎవరిని అడిగినా కానీ అది తాడేపల్లి వైపే దారి చూపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, మరి సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తారా చెయ్యరా? ఇది చాలా డైలమాలో ఉందన్నమాట. ఎందుకు? నిజంగా తప్పు చేసిన వాళ్ళు అయితే అరెస్టు చేస్తే ఏమవుతుంది? అది చట్టపరంగానే చర్యలు తీసుకున్నట్టు అవుతుంది కదా. కానీ రాజకీయపరమైన అంశాలు కూడా ఇక్కడ ముడిపడి ఉంటాయి. ఉదాహరణకి chandrababu naidu గారు అరెస్ట్ ఎపిసోడ్ ఏదైతే 2023 అప్పుడు ఆ సంవత్సరంలో, అంటే ఎన్నికలకు ముందు ఆయన అరెస్ట్ చేశారు కదా, సుమారుగా ఒక 7-8 నెలల ముందు అరెస్ట్ చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా వ్యతిరేకత మూటగట్టింది అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తా కథనాలు. అయితే అసలు ఒకవేళ chandrababu naidu గారిని అరెస్ట్ చేయకుండా వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి పైన సానుకూలంగా ఉండి మరలా ప్రభుత్వం ఏమైనా వచ్చేదా? No chance. నేను 2022లోనే దీనిపైన వీడియో కూడా చేశాను. అంటే అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి పరిపాలనని ప్రజల దృష్టిలో ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అని చెప్పేసి 2022లోనే చెప్పడం జరిగింది. మరి 2023లో chandrababu naidu గారు అరెస్టు అయితే దానివల్ల కొంత టీడీపీకి లేదా కూటమికి అడ్వాంటేజ్ అనమాట వాస్తవమే. కానీ ప్రభుత్వం అయితే మాత్రం మారిపోయేలాగా జరగలేదు. అంటే అప్పటిదాకా అరెస్ట్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయనేది మాత్రం కష్టం లేదు. కానీ ఇది దీనివల్ల కొంత అడ్వాంటేజ్ అయితే జరిగింది. అయితే ఇక్కడ chandrababu naidu గారు అరెస్ట్ని కక్షపూరిత ధోరణితో చేశారా, నిజంగా ఆయన స్కామ్ చేశాడా అని పరిశీలిస్తే ప్రభుత్వం తరపున ఏ ఒక్క సాక్ష్యాధారాలు కూడా కోర్టులో సబ్మిట్ చేయలే.
అదేమిటి అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి అప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నాడు కదా, ఆయన పదే పదే కోర్టు ఎన్నిసార్లు చెప్పినా సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టండి అంటే మాకు కొంత సమయం వేయండి అని చెప్పేసి అలా డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఏ రోజు కూడా ఇదిగోండి సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పేసి చూపించాల. సో దాని వలన అది ఒక ఫేక్ కేసుగానే పరిగణించారు ప్రజలు. సో అది ఒక ఎత్తు. పైగా అక్కడ సెక్షన్ 17A వర్తిస్తుంది కదా, ఆ ప్రాసెస్ని ఏమి ఫాలో అవ్వాల జగన్మోహన్ రెడ్డి. సో ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకోండి, సో ఫాలో అవ్వాల. దానివల్ల ఏమైంది, ఇంకా తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితికి వచ్చేసరికి ఆ పరిస్థితులు ఉన్నాయా అంటే ససేమిరా ఉండవు. ఎందుకంటే ఇక్కడ కూడా ప్రభుత్వం పక్కాగా ఆధారాలన్నీ సేకరిస్తున్నారు. సో నిజంగానే మరి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటారు, ఇవన్నీ చేయాలి ప్రాసెస్ ప్రకారంగానే అనుకుంటున్నారు. కాకపోతే అరెస్ట్ చేస్తే మరలా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా సానుభూతి వస్తుందా, ప్రజల్లో సానుకూలత పెరుగుతుందా, పెరిగితే రాజకీయంగా మరలా ఆయనకి మనం ఒక విధంగా చెప్పాలి అంటే పాజిటివ్గా చేసిన వాళ్ళు అవుతారా అనేమైనా మీమాంసలో ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయి. సో నిజంగానే ప్రజలందరూ కూడా అరెస్టు చేస్తే తప్పు చేసినా పర్వాలేదు, లేకపోతే ఏం చేసినా కానీ సానుభూతి అయితే వచ్చేస్తుంది అనుకుంటున్నారా? లేదు, ఇక్కడ మరలా ఈ రాజకీయపరమైన అంశాలు ఎక్కడ సానుభూతి ఎందుకు, అనవసరంగా లేనిపోయిన ఇబ్బందులు, అరెస్ట్ చేయడం ఎందుకు, ఆయనకు సానుభూతి తెప్పించడం ఎందుకు, మరలా గెలిచేలాగా చేయటం ఎందుకు అని చెప్పేసి ఆలోచించి తప్పు చేసినా కానీ వదిలేసే పరిస్థితులు ఉన్నాయి ఈ రాజకీయ కారణాల వలన. సో ఇప్పుడు మద్యం స్కామ్ జరిగిన మాట వాస్తవమా కాదా? ఏ ఒక్కరిని అడిగినా ఇక్కడ సాక్ష్యాధారాల సంగతి ప్రక్కన పెడదాం ఒకసారి. సామాన్య ప్రజలను అడిగితే అక్కడ మద్యం ధరలు ఏ విధంగా పెంచారు, అలాగే మద్యం క్వాలిటీ ఏ విధంగా ఉంది, బ్రాండ్స్ ఉన్నాయా, ఏదైనా సరే ఏమి లేవు కదా. సో అటువంటి తరుణంలో ఇక్కడ ఇన్ని వేల కోట్ల స్కామ్ గురైంది అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటపెడుతున్నారు. At the same time arrest చేసిన వారిని విచారణలో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రాబట్టగలుగుతున్నారు. ఇంత జరుగుతున్నా కానీ మరి అసలు దీని సూత్రధారులు ఎవరు అని చెప్పేసి అయితే మాత్రం అక్కడ ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు? సో ఏంటి అంటే ఇదిగో అరెస్ట్ చేస్తే మరలా ఏమైనా రాజకీయపరమైన అనవసరంగా ఆయనకి మైలేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము అనే ఉద్దేశంతో చేస్తున్నారా అని అంటే ఇక్కడ మనం కనుక గమనిస్తే ఇసుకకు సంబంధించిన స్కామ్, మైన్స్, వీటికి సంబంధించిన వ్యవహారాలు, మంత్రులు కావచ్చు, అంటే ఇప్పుడు మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ మరి అన్నన్ని కోట్లు తినేశారు తినేశారు అని చెప్పేసి ఇదే కూటమి చెప్పింది ప్రతిపక్షంలో ఉండంగా. మరి ఇప్పుడు ఎందుకు తాత్సారం చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి? సో ఏదైతే మేము అధికారంలోకి రాగానే వీళ్ళ అవినీతిని మొత్తాన్ని బయట పెడతాం, కక్కిస్తామని చెప్పేసి అన్నారు. రైట్, బయట పెట్టండి, ఇప్పుడు ఆ పనిలోనే ఉన్నారు. కానీ అరెస్టులు మాత్రం జరగట్లా. మీరు ఇప్పటివరకు గమనిస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నోటి దోలతో ఎవరెవరైతే వాగారో వాళ్ళని మాత్రం అరెస్టు చేశారు. కానీ ఇదిగో పలానా వ్యక్తి ఇతను ఇంత అవినీతికి పాల్పడ్డాడు, సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి ఏ ఒక్క వ్యక్తినైనా సరే అరెస్టు చేశారా? ఎందుకు చేయలేకపోతున్నారు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎవరో వెనకాలండి కాపాడుతున్నారా, లేకపోతే ఒక అండర్స్టాండింగ్తో ఉన్నారు అని చెప్పేసి ప్రజలు అనుకోవట్లేదా?
సో ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకోళ్ళని కాపాడతారనే పరిస్థితి ఉందా? కానీ మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా అవేవి లేవే, ఏ ఒక్కరిని టాలరేట్ చేయలేదే, వాళ్ళు లేదు వీళ్ళే, సాక్ష్యాధారాలు ఉన్నా లేకున్నా ఇమ్మీడియట్గా అరెస్టు. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్ష్యాధారాలు ఉన్నా సరే ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? సో ఒకవేళ ఇక్కడ అరెస్టు చేయలేకపోతే అంటే నిజంగానే సాక్ష్యాధారాలు లేవు అని చెప్పేసి ప్రజలు అనుకోరా? ఒకవేళ నిజంగా అవినీతి జరిగినా కానీ అరెస్ట్ చేయలేదనుకోండి, అవినీతి చేసిన వాళ్ళని వదిలేయటం అనేది అవినీతి చేసిన దానికంటే కూడా ఇంకా పెద్ద తప్పు అవుతుంది. సో అంటే తప్పు చేసిన వాళ్ళని వదిలేయటం కూడా పెద్ద తప్పే కదా. సో అంటే ఇంకా భవిష్యత్తులో మరలా రేపు గెలిచిన తర్వాత కూడా మరలా అలాగే చేస్తారు ఇక. సో ఇంకా అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండే నాయకులు ఎప్పుడు ఉంటారు? తప్పు చేసిన వాళ్ళని కూడా వదిలేసి ఇలాగే సమాజంలో సర్వైవ్ అవనిద్దామంటారా? ఎంతమంది రాజకీయ నాయకులు, ఎంతమంది మాజీ ఎమ్మెల్యేలు, ఎంతమంది మాజీ మంత్రులు అవినీతికి పాల్పడుతున్నారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు, ఏం తెలీదా? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అదే ధోరణిలో ఉన్నారు, అది వేరే విషయం. రేపు ఒకవేళ ప్రభుత్వం మారితే వాళ్ళపైన కూడా విచారణ జరిపి నిజంగా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారంటే అప్పుడు చర్యలు తీసుకోవచ్చు. సో ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళైనా ఎవరు అధికారంలో ఉన్నా తప్పు చేసిన వాడిని మాత్రం వదలకూడదు. ప్రజా సొమ్మును దోచుకున్న వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు. ఓ ప్రక్కన సుప్రీంకోర్టు ఏం చెప్పింది, హైకోర్టుకి ఆదేశాలు ఏమని జారీ చేశారు? ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులన్నీ కూడా త్వరితగతిన తేల్చాల్సిందే అన్నా కానీ సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఏ హైకోర్టు పాటించట్లేదు అంటే ఇక దీనిని బట్టి ప్రజాస్వామ్యంలో అసలు ఏం నడుస్తుంది ఇక్కడ అంటే రాజకీయ నాయకుల ప్రభావం అనేది ఎక్కువగా కనపడతా ఉందా? సో ఇక్కడ మాకు ఇదంతా పని లేదు, మేము అవకాశం ఉన్నప్పుడల్లా తినేస్తాము, కానీ మా పైన మాత్రం కేసులు పెడితే ఆటోమేటిక్గా ప్రజల్లో సానుభూతి వచ్చేస్తుంది, కాబట్టి మాకు ఎటు చూసినా ఇబ్బంది లేదు, అయితే అవినీతి సొమ్ముతో బాగుపడుతున్నాం, లేదు అరెస్ట్ చేశారనుకోండి అప్పుడు మరలా ప్రజల్లో గెలుపు వస్తుంది. ఇలా ఎటు చూసుకున్నా కానీ మనకు బ్లెస్ అని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నారా? మరి ప్రజలకి ఇంకెప్పుడు మంచి జరుగుతుంది? అదే ఒక సామాన్యుడు ఓ చిన్న తప్పు చేశాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ రైడరు హెల్మెట్ పెట్టుకోలేదు, ఇమ్మీడియట్గా ఫైన్ వేసేస్తారు. ఆ బైక్కి ఇన్సూరెన్స్ లేకపోయినా, పొల్యూషన్ పేపర్ లేకపోయినా అరెస్ట్ చేస్తామంటారు, లేకపోతే ఫైన్ వేస్తామంటారు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ రాజకీయ నాయకులు కొన్ని వేల కోట్లు దోచేసుకున్నా అదని ఇదని ఏదో ఒకటి పెట్టి తాత్సారం చేస్తూనే ఉంటారు. మరి బెయిల్లు కూడా ఎలా వస్తాయి కానీ బ్రహ్మాండంగా వచ్చేస్తూ ఉంటాయి. సో మీరు కనుక గమనించండి, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉన్నాడు, ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చింది. అలాగే అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఆయన బెయిల్ పైన ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉన్నాడు. వీళ్ళందరూ బెయిల్ పైన ఉంటారు. కానీ వల్లభనేని వంశీకి బెయిల్ రాదు, బోరుగడ్డ అనిల్కి బెయిల్ రాదు, అలాగే పోసాని కృష్ణమురళి మొన్నటిదాకా బెయిల్ రాలా. మరి వీళ్ళకి ఎందుకు బెయిల్ రావు?
ఇదే అంత చిక్కని ప్రశ్నలు అనమాట. అంటే వాళ్ళు వాగిన వాగుడికైతే మాత్రం బెయిల్ రావు, ఇక్కడ మాత్రం వీళ్ళు చేసిన అవినీతికో లేకపోతే ఇంకో వేరే వేరే ఆరోపణలు ఉన్న ఎదుర్కొంటున్న వాటికి మాత్రం బెయిల్ ఎలా వచ్చేస్తున్నాయి? సో అంటే ఆ న్యాయవాదులు సరిగ్గా వాదనలు వినిపించట్లేదు అనుకోవాలా? సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఒకవేళ నిజంగా అరెస్టు చేయవలసిన పరిస్థితి ఎదురైతే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా వెనకడుగు వేస్తారా? ఎందుకంటే ఇదిగో రాజకీయపరమైన కారణాలు. సో మొత్తం మీద మరి ఒకవేళ నిజంగా సాక్ష్యాధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి, ఇంకా విచారణలో బయటపడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా, చూద్దాం. ఒకవేళ ప్రభుత్వం ఏం జరిగినా తప్పు తప్పే కదా అని అరెస్ట్ చేస్తారా, లేదు రాజకీయపరమైన కారణాల రీత్యా ఎందుకులే అనవసరం ఇప్పుడు అరెస్ట్ చేసి ఆయనకి మరలా ప్రజల్లో సానుకూలత పెంచడం అనుకుంటారా? ఎందుకంటే గతంలో ఆల్రెడీ ప్రూవ్ అయింది కదా, ఆయన అప్పుడు 16 నెలలు జైలు శిక్ష అనుభవించినప్పుడు బయటకు రాగానే సానుభూతి వచ్చేసింది. కానీ అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. అది పార్టీ పెట్టిన క్రొత్త. సో అప్పుడేంటి రాజశేఖర రెడ్డి గారు కూడా మరణించిన అనంతరమే కదా జరిగింది. సో ఆ తరుణంలో అప్పుడున్న లాట్ ఆఫ్ ఈక్వేషన్స్ వేరు, కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక 5 ఏళ్ల పరిపాలన పూర్తయింది, ప్రజలు అవన్నీ గమనించారు, ఆ వాళ్ళ ధోరణి వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుందో పసిగట్టారు. ఇంత చూసిన తర్వాత ఇంకా ప్రజల్లో సానుభూతి వస్తుంది అని చెప్పేసి ఏ విధంగా అనుకుంటారు? నిజంగా అవినీతి జరిగింది అన్నప్పుడు సాక్ష్యాధారాలతో సహా అక్కడ రుజువు చేయబడితే. కాబట్టి ఇట్లా అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే ప్రజల్లో సానుభూతి వస్తుందా? ఒకవేళ ఆ సానుభూతి వస్తుందేమోనని చెప్పేసి వీళ్ళు ఏమైనా తాత్సారం చేస్తున్నారా? ఏం జరుగుతుంది అసలు? అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందా రావట్లేదా అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.